మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. జనవాణి ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నర్సంపేట పట్టణం, వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో గల శివసాయి రియల్ ఎస్టేట్ కమాండ్ మీరు చూస్తున్నారు. దీనిని పక్కనే ఆనుకొని ఉన్నటువంటి హెచ్పి పెట్రోల్ పంప్ కనుక మీరు గమనిస్తే చూడవచ్చు. ఇది నర్సంపేట నుంచి మహబూబాద్ వెళ్ళే మూడు వందల అరవై ఐదు జాతీయ రహదారి దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, రెండు వందల ఐదు సర్వే నంబర్లో నా యొక్క భూమి కబ్జాకు గురి కాబడిందని చెప్పి మనతో వేల్పుల కృష్ణ గారు ఉన్నారు. దీనిపై కొందరు కబ్జా చేసుకొని ఆ భూములను ప్లాట్లుగా చేసుకొని అమ్ముకోవడం జరిగిందని మనతో చెప్పడం కోసమని మన కోసం ఫిర్యాదు చేసుకొని ప్రజల ముందు తన సమస్యను తెలుసుకోవడం కోసం వేల్పుల కృష్ణ గారు మనతో ఉన్నారు. ఇదే విషయమై మనం నర్సంపేటకు విచ్చేసి ఉన్నాము. ఈ భూమికి సంబంధించి తనకు ఈ భూమి ఎలా వచ్చింది, మరియు ఈ భూమికి సంబంధించిన హద్దులు ఉన్నాయా, మరియు ఈ భూమిపైన ఎలాంటి సంఘటనలు, మరియు ఈ భూమిపైన ఎలాంటి అధికార యంత్రాంగం అనేది ఎలాంటి చర్యలు తీసుకున్నాయని చెప్పి పరీక్షించని కోసం, మరియు ఆయన యొక్క విషయ వివరాలు మరియు దీనిపైన ఎలాంటి సమస్యలు నెలకొన్నాయని చెప్పి చూడని కోసమని ప్రజల ముందుకు ప్లస్ మరి అదేవిధంగా మనం కూడా ప్రజలకు చూపించాలనే ఉద్దేశం ఈ రియల్టర్ల భాగోతం మరియు ఈ రియల్ ఎస్టేట్ వ్యవస్థ అనేది కొనుగోలు అమ్మకదారుల మధ్య అమాయక జనాలను మోసం చేస్తూ అమాయక జనాలు ఎలా మోసపోతున్నారు అని చెప్పి వారికి తెలియజేయడం కోసమని మనం ఈరోజు మీ ముందుకు ఈ ఘటన మీ ముందుకు తీసుకురాని కోసమని నర్సంపేట పట్టణంలో వచ్చి ఉన్నాం. దయచేసి మీరు కనుక గమనిస్తే మనతో వేలుపుల కృష్ణ గారు ఉన్నారు. వేలుపుల కృష్ణ గారు, మీ యొక్క గ్రామం మరియు అదేవిధంగా మీకు ఈ భూమి ఎలా వచ్చిందో మీరు దయచేసి చెప్పగలరని ప్రజలకు చేరి ప్రజలకు మీరు చెప్తారని చెప్పి మేము అడుగుతున్నాం.
మాది కమలాపురం విలేజ్, సొంత ఊరు ద్వారకాపేట. మాకు నా సర్వపురం శివార్లో మాకు సర్వే నెంబర్ రెండు వందల ఐదుల రెండు ఎకరాల రెండు గుంటల భూమి ఉన్నది.
గట్టిగా మాట్లాడు.
ఆ భూమిని ఒక ఎకరం రెండు గుంటలు మా పాలైన వేల్పుల వీరస్వామి అంటే ఆయనకు అమ్మినాం. ఇరవై నాలుగు గుంటలు ఎన్హెచ్ త్రీ సిక్స్టీ ఫైవ్ కింద పోయింది, నర్సంపేట మహిబాద్ పోయే దారిలో పోయింది. మిగతా పద్నాలుగు గుంటలు నాకు ఈ రోడ్డుకు ఉత్తర భాగంలో సర్వే అధికారులు, ప్రభుత్వ అధికారులు వచ్చి సర్వే పెట్టించి హైకోర్టు ఆర్డర్ ప్రకారం నేను హైకోర్టులో కేసు వేసి నా భూమిని సర్వే చేసి హద్దులు పెట్టించమని అడిగితే ప్రభుత్వ అధికారులు Warangal district D I, Narsampet division D I, మండల సర్వేయర్లు అందరూ కలిసి వచ్చి సర్వే చేసి ప్రభుత్వ అధికారులు, పోలీస్ శాఖ వారు కూడా వచ్చి నా భూమికి హద్దులు పెట్టించిపోయిండ్రు. మొత్తం రెండు ఎకరాల రెండు గుంటలకు రెండు వందల ఐదు సర్వే నెంబర్లు ఉన్న భూమికి మొత్తం హద్దులు పెట్టించిపోయిండ్రు. పోయిన తర్వాత నా భూమిని మిగతా పద్నాలుగు గుంటల భూమిని నాకు హద్దులు ప్రభుత్వ అధికారులు పెట్టించిపోయిన తర్వాత కొంతమంది నా భూమిని రెండు వందల ఐదు సంబర్ సర్వే నెంబర్లో ఉన్న భూమి ఈ భూమి నాది అని నేను హైకోర్టులో పిటిషన్ వేసి సర్వే కోసం అని వేసి హైకోర్టు ఆర్డర్ ప్రకారం నేను సర్వే కోరిన.
ఒక నిమిషం.
సర్వే కోరితే వరంగల్ డిస్టిక్ డిఐ మరియు నర్సంపేట డివిజన్ డిఐ మరియు మండల సర్వేలు అందరూ వచ్చి నాకు రెండు వందల ఐదు సర్వే నెంబర్లో ఉన్న నా పట్టా భూమి మరియు రిజిస్ట్రేషన్ భూమిని సర్వే చేసి హద్దులు పెట్టించిపోయిండ్రు. అందులో రెండు ఎకరాల రెండు గుంటల భూమిలో ఎకరం రెండు గుంటలు మా పాలైన వేలుపల వీరస్వామికి మేము అమ్మినాం. ఇరవై నాలుగు గుంటల భూమి N H three sixty five Narsampet Mahabubabad పోయే రోడ్డు కింద పోయింది. మిగతా పద్నాలుగు గుంటల భూమిని నాకు సర్వే చేసి అద్దులు పెట్టించిపోయిండ్రు ప్రభుత్వ అధికారులు. పెట్టించిన తర్వాత ఈ కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులైన గుగులోతు రామస్వామి, ఓం సాయి రియల్ ఎస్టేట్ అనే పేరుతో గుగులోతు రామస్వామి మరియు అతని బి బినామీ మరియు పార్ట్నరు సగం ప్రొపరేటర్ అయిన ఎర్రబెల్లి కాంతారావు అనే వ్యక్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారులను నా పద్నాలుగు గుంటల భూమిని కబ్జా చేసి నా రెండు వందల ఐదు సర్వే నెంబర్లో ఉన్న భూమిని రెండు వందల నాలుగు సర్వే నెంబర్ వేసి వేరే వాళ్ళకు ప్లాట్లు చేసి అమ్మిండ్లు. మొత్తం నా పద్నాలుగు గుంటల భూమిని మొత్తం అమ్మిండ్లు. ఎప్పుడైతే ప్రభుత్వాధికారులు రెండు వందల ఐదు సర్వే నెంబర్ భూమి అని అద్దులు పెట్టించిపోయిందో వాళ్ళు అమ్మినది రెండు వందల నాలుగు సర్వే నెంబర్ తోటి నా భూమిని వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి ఆ ప్లాట్లు చేసి అమ్మిండ్లు. నాకు ప్రభుత్వాధికారులు వచ్చి రెండు వందల ఐదు సర్వే నెంబర్ని ఎప్పుడైతే డిక్లేర్ చేస్తారో మళ్ళీ దాన్ని పట్టుకొని పోయి వాళ్ళు ఏం చేస్తారంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి రెండు వందల నాలుగు సర్వే నెంబర్లో ఉన్న భూమిని రెండు వందల ఐదు సర్వే నెంబర్ వేసి రెక్టిఫై చేయించుకుంటారు. మొత్తం భూమిని పద్నాలుగు గుంటల భూమిని రెక్టిఫై చేయించుకొని అసలు కృష్ణగీడ భూమే లేదని ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు నన్ను భయభ్రాంతులకు గురి చేస్తూ నేను ఎక్కడికి పోతే అక్కడికి తిరుగుతూ నన్ను వెంబడిస్తూ ఫోన్లో బెదిరిస్తూ భూమి మీదకి వస్తే నేను చంపుతామని కూడా బెదిరిస్తున్నారు. అయినా కూడా నేను ధైర్యం చేసి ఏం చేసినంటే నాకు ప్రభుత్వాధికారులు సూచించిన లెక్క ప్రకారం నేను మొత్తం ఫినిషింగ్ చేసుకున్నా. ఫినిషింగ్ చేసుకుంటే ఎర్రబెల్లి కాంతారావు, గుగులోతు రామస్వామి అతని అనుచరులు వచ్చి మొత్తం కూలగొట్టిందో, ఇదంతా కూలగొట్టిందో చూడండి మొత్తం. అయితే ఈ మొత్తం కూల వ్యాపారులైన ఎర్రబెల్లి కాంతారావు మరియు గుగులోతు రామస్వామి తన అనుచరులు వచ్చి నాకు ప్రభుత్వాధికారులు పాతించిన అద్రాల ప్రకారం నేను ఫినిషింగ్ చేసుకుంటే ఇక మొత్తం కూలగొట్టిపోయింది. మొత్తం కూలగొట్టడే కాకుండా నా మీద దౌర్జన్యం చేసుడు, బెదిరించుడు, ఓం సాక్షి రియల్ ఎస్టేట్ అనే పేరు పేరుతో అక్రమ లేఅవుట్లు చేసి ఎలాంటి పర్మిషన్ లేకుండా గుగులోతు రామస్వామి, ఎర్రబెల్లి కాంతారావు దౌర్జన్యం చేసి దళిత మాదిగ వర్గానికి చెందిన నా భూమిని కబ్జా చేసి అన్యాయంగా కబ్జా చేసి అమ్ముకున్నారు. ప్లాట్లు చేసి అమ్ముకొని నేను నా ల్యాండ్ మీకు సర్వే చేసుకుంటే ఇటు అమ్మినోళ్లకు ఇటు కొన్నోళ్లకు ఇబ్బంది పెట్టుకుంటా నర్సంపేటలో ఒక రౌడీజం లాగా చేస్తున్నారు, నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. బతకలేక నేను పోలీస్ శాఖ వారిని కూడా స సహాయం అడిగినా అడిగితే వాళ్ళు రెవెన్యూ అధికారులు ఇచ్చిన మొత్తం సమాచారం నా నుండి తీసుకొని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా చేసిండ్రు. ఎఫ్ ఎఫ్
ఒకటండి, మీరు ఈ కనీలు అనేటివి మీరు వాతుకున్నాయా లేకపోతే వారు వాతి ఉన్నాయా ఈ కనీలు?
లేదు, కానీ నా సొంతంగా నాకు ప్రభుత్వ అధికారులు సర్వే చేసి అద్దురాలు బాతిచ్చిపోయిన తర్వాత నా సొంతంగా నేను బాతుకున్న కనీలు ఇవి. ప్రభుత్వ అధికారులు పెట్టించిన అద్దుల ప్రకారం నేను బాతుకున్న ఈ అద్దురాలను మొత్తం కూలగొట్టిండ్రు.
అయితే ఈ కనీలు మీరు ఎప్పుడైతే పాతుకున్నారో, పాతుకున్న సమక్షంలో పాతుకున్న తర్వాత వీటిని వాళ్ళే వాళ్ళే కూలగొట్టారు అని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
డైరెక్ట్ నాకే నాకే చెప్తాను, మేము ఇన్న ఉన్నా వచ్చి మేమే కూలగొట్టినాం, ఏం చేసుకుంటావో చేసుకోపో, ఓసీడీమే చైర్మన్ నేను నేను అవసరం అనుకుంటే అని స్టేట్లో ఉన్న పెద్ద పెద్ద లీడర్ల పేర్లు చెప్పి ఆయన భయపట్టిస్తున్నారు. నా భూమిలో ప్రభుత్వాధికారులు సర్వే చేసిన రోజు మీరు ఉన్నారు, చూసిండ్రు, అద్దురాలు పెడుతుంటే కూడా ఉన్నారు, ప్రభుత్వాధికారులు ఉన్నారు, ఊరి చుట్టుపక్కల జనం అంతా ఉన్నది, మీరు ఎట్లా కూలగొడతారు అని అంటే అసలు నీకు భూమి ఎక్కడిది అంటాడు. అరే భూమి నాకు ఎక్కడిది, నాకు వారసత్వంగా వచ్చిన భూమి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి వెళ్ళి ఇప్పటి వరకు పట్టదారును నేనే. ఫస్ట్ మా తాత, మా తాత తర్వాత మా నాన్నకు వచ్చింది. మా నాన్న నుండి నేను రెండు వేల పదిహేనులో గిఫ్ట్ కూడా చేసుకున్నా. నేను న్యాయంగానే నా భూమి కోసం కొట్లాడుతా అంటే ఈ విధమైన దౌర్జన్యం చేసుకుంటూ గుగులోతు రామస్వామి ఓం సాయి రియల్ ఎస్టేట్ అనే పేరుతో వెంచర్లు, అక్రమ లేఅవుట్లు, ఎలాంటి పర్మిషన్లు లేకుండా ప్లాట్లు చేశాం మేము.
మరి ఒక విషయం అండి, మేము మీ దగ్గరికి వచ్చే ముందు మీ సమస్యని మీరు మాతో వెళ్ళబుచ్చుకున్న తర్వాత ప్రజాభిముఖంగా మేము అడుగుతున్నాం, మీరు ఎఫ్ లైన్ పిటిషన్ పెట్టారని చెప్పారు. ఎఫ్ లైన్ పిటిషన్ మీరు పెట్టారా అండి?
ఎఫ్లైట్ ఎఫ్లైన్ పిటిషన్ పెట్టిన తర్వాత కూడా మండల సర్వే సర్వే చేయబోతే నేను హైకోర్టుకి వెళ్ళి ఆ ఎఫ్లైట్ పిటిషన్ కూడా ఆడ పెట్టి హైకోర్టు నుండి ఆర్డర్ తీసుకొని మరీ సర్వే చేయించుకున్నాను నేను. ప్రభుత్వ అధికారులు డిస్టిక్ ఏడి వచ్చిండు, డిస్టిక్ డిఐ వచ్చిండు, నర్సంపేట డిఐ వచ్చిండు, డివిజనల్ డిఐ వచ్చిండు, ముగ్గురు మండల సర్వేర్లు వచ్చిండు, పోలీస్ శాఖ వారు ఉన్నారు, ఈ భూమికి సంబంధించిన చుట్టుపక్కల అద్దులోకి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో సర్వే చేసింది, పంచనామా రిపోర్ట్ ఇచ్చిండ్రు, ఆ రోజు సంతకాలు కూడా పెట్టిళ్ళు. వాళ్ళు కూడా అన్ని ప్రభుత్వ అధికారులకు, పోలీస్ శాఖ వారికి అందరికీ ఇచ్చిండ్రు. ఎంఆర్ఓ కూడా నీ రెండు వందల ఐదు సర్వే నెంబర్లో ఉన్న రెండు ఎకరాల రెండు గుంటల భూమికి నాకు అద్దులు పెట్టినావు అన్నట్టు వాళ్ళు మొత్తం నాకు సర్టిఫై కాపీ కూడా ఇచ్చిండు. ఎంఆర్ఓ కూడా ఇచ్చిన రూల్ ప్రకారమే నేను అద్దులు పెట్టుకున్నా, అన్యాయం ఏం పెట్టుకోలే. దౌర్జన్యం చేస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ, భూమి మీదకి వస్తే సంపుతామని గురి చేస్తూ, వాళ్ళు రాకుండా కొంతమంది పేడు ఆర్టిస్టుల లేడీస్ని తీసుకొచ్చి దౌర్జన్యం చేపిస్తాను. ఏమనంటే మిమ్మల్ని ఏమనంటే మేము వాళ్ళతో కేసు పెట్టిస్తామని కూడా మళ్ళీ నాకే డైరెక్ట్ చెప్తాను వాళ్ళు. ఈ విధమైన దుశ్చర్యలకు పాల్పడుతున్న గుగులోతు రామస్వామి పైన మరియు ఎర్రబెల్లి కాంతారావు పైన కూడా నీ గతంలో పోలీస్ శాఖ వారికి ప్రభుత్వ అధికారులు పెట్టించిన అద్దురాళ్ళ ప్రకారం రాళ్ళు బాతుకుంటే ఫినిషింగ్ చేసుకుంటే నా ఫినిషింగ్ రాళ్ళను గులగొట్టిల్లని నేను నర్సంపేట శాంతి భద్రతల నిర్వహణ నిర్వహణ అధికారి అయిన మన సిఐ గారికి పోయి నీకు కేసు కూడా పెట్టిన. పోలీస్ స్టేషన్లో కేసు పెడితే సిఐ గారు అసలు నీకు భూమికి సంబంధించిన ఆధారాలు పట్టుకురమ్మని అంటే నా దగ్గర ఉన్న ఆధారాలన్నీ తీసుకుపోయి నేను సిఐ గారికి ఇచ్చిన, వెరిఫై చేసిండు. వెరిఫై చేసుకొని రెండు వందల నాలుగు సర్వే నెంబర్ వేసి భూమిని అంతా రిజిస్ట్రేషన్ చేసి అమ్ముతాడు. నాకు సర్వే చేస్తే ఈ భూమి అంతా రెండు వందల ఐదు వచ్చింది. వచ్చిన తర్వాత నాకు ఎప్పుడైతే ప్రభుత్వ అధికారులు రెండు వందల ఐదు సర్వే నెంబర్ అని డిక్లరేషన్ చేస్తారో అప్పుడు కథ మళ్ళీ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి రెండు వందల నాలుగున లింక్ పెట్టి రెండు వందల ఐదు సర్వే నెంబర్ అని రెక్టిఫై చేస్తాడు భూమి అమ్మిన వాళ్ళకి మొత్తం. దీని
అయితే మీరు కనుక గమనిస్తే రెక్టిఫికేషన్కు ముందు ఏ సంవత్సరం వాళ్ళకు ఆ డాక్యుమెంట్లు వీళ్ళు కొట్టించున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు?
వాళ్ళకు రెండు వేల ఇరవై నాలుగు మొన్ననే సార్. అంటే వాళ్ళు అమ్ముకున్నది వాళ్ళకు రెండు వేల పదహారులో భూమి ప్లాట్లు చేసి అమ్ముకున్నారు రెండు వేల పద్నాలుగులో. నాకు రెండు వేల పదిలో రిజిస్ట్రేషన్ ఈ భూమి అంతా రెండు వేల పదిలో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా. వాళ్ళు రెండు వేల పద్నాలుగు పదహారు మధ్య కాలంలో ఈ భూమిని వాళ్ళు వేరే వాళ్ళకు ప్లాట్లు చేసి అమ్మిండ్లు. వాళ్ళకంటే ముందు కూడా నాకు తెలియదు వాళ్ళు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఏం చేసుకున్నారు, ఏంటని మనకు తెలియదు. మన భూమి మాకు అద్దులు పెట్టించలు, నాకు రిజిస్ట్రేషన్ ఉన్నది రెవెన్యూ రికార్డు ప్రకారం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై నుంచి మేమే పట్టేదారులం ఇప్పటికి కూడా ఈ భూమికి. దానికి సంబంధించిన ఆధారాలు కూడా నేను సబ్ రిజిస్ట్రార్కి పెట్టిన, సిఐ గారికి చూపించిన, ఆర్డీఓ పెట్టిన, డిస్ట్రిక్ట్ కలెక్టర్కి కూడా పెట్టిన. గతంలో ఐఏఎస్ వాకాటి కరుణ మేడం ఉన్నప్పుడు కూడా ఈ భూమిని మొత్తం సర్వే చేసి ఇరవై నాలుగు గుంటలు N H three sixty five Narsampet to Mahabad పోయే రోడ్డులో ఇరవై నాలుగు గుంటలు పోయిందని నిర్ధారణ చేసిన సర్టిఫికెట్ కూడా స్వాస్థలతోటి ఒరిజినల్ ఇచ్చింది మేడం నాకు. ఆ సర్టిఫికెట్ కూడా నేను ప్రభుత్వ అధికారులకు చూపించిన. ఎకరం రెండు గుంటలు వాస్తవంగా అమ్ముకున్నది నిజమే, ఇరవై నాలుగు గుంటలు రోడ్డు కింద పోయిందని ప్రభుత్వ అధికారులు సర్టిఫై కాపీ కూడా ఇచ్చిండు. పద్నాలుగు గుంటల భూమిని అద్దులు పెట్టిస్తో ఈ ఈ విధమైన భాగవతం చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎర్రబెల్లి కాంతారావు, గూలోతు రామస్వామి మరి అనే అనుచరులు మొత్తం దౌర్జన్యం అంటే అది భరించలేని దౌర్జన్యం. ప్రతిరోజు మానసికంగా వేధించుడు, ఎక్కడ ఎవరితోనో ఫోన్ చేయించి కూడా ఎంబడించినట్టు చేయించుడు, భయభ్రాంతులకు గురి చేసుడు, నువ్వు ఎక్కడున్నావని అడుగుడు, ఇదంతా ఘోరం చేస్తాను. నేను పోయి నేను పో నర్సంపేట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా చూసిండు. నేను సబ్ రిజిస్ట్రార్ని కూడా అడిగినా, సార్ రెండు వే రెండు వందల నాలుగు సర్వే నెంబర్ అని పాత డాక్యుమెంట్ ఉంటుంది, మాకు ప్రభుత్వ అధికారులు సర్వే చేసి రెండు వందల ఐదు అని డిక్లేర్ చేసిన తర్వాత రెండు వందల నాలుగు లింకును పెట్టి రెండు వందల ఐదు మీరు ఎట్లా రెక్టిఫై చేసిండ్రు అని అడిగితే, ఏ ఏమో నాకు గుర్తులేదు, లేదు వాళ్ళు వచ్చి అట్లా దౌర్జన్యం చేసిండు ఇట్లా అంటే రేపు నేను కూడా వచ్చి దౌర్జన్యం చేస్తా చేస్తావా? ప్రభుత్వ అధికారిగా ఏది నిజం ఏది అబద్ధం అని నీకు క్లారిఫికేషన్ చేసుకునే అవకాశం లేదంటే సబ్ రిజిస్టార్ సపోర్ట్ చేస్తాడు. పైసలకు లొంగిపోవుడు. ప్రభుత్వ అధికారులు కూడా అసలు భూమి ఉన్న వ్యక్తులను పట్టించుకుని లేదు. ఇది సబ్ రిజిస్టార్ చేసిన భాగవతం. ఆయన మీద కూడా సబ్ ఎస్ఆర్ ఎస్ఆర్ఓ పంపించిండు. నేను పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టినా, వీళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్లు అయినాయి. అయిన తర్వాత కూడా ఈ ఎఫ్ఐఆర్లు అయిన తర్వాత నువ్వు ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తావు, నీ సంగతి చూస్తావు, నీ అంత చూస్తావు, నిన్ను సంపుతావు గుర్తుతావు అంటే నేను గౌరవ వరంగల్ సిపి గారికి కూడా నేను రిజిస్టర్ పోస్ట్ చేసిన, నర్సంపేట ఏసీపీ గారికి కూడా చూసిన. రేపు గతంలో ఇవాళ రేపు నర్స మన తెలంగాణ స్టేట్ డీజీపీ గారికి కూడా అవకాశం కోరినా నాకు అది రెండు మూడు రోజుల్లో పర్మిషన్ ఇస్తారు. ఆ డీజీపీ గారికి కూడా నేను సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నాకు జరిగిన ఈ ఘోరమైన అన్యాయం, నా సర్వే నెంబర్లు ఉన్న భూమిని వేరే వాళ్ళకు ప్లాట్లు చేసి అమ్ముకొని రెండు వందల నాలుగు సర్వే నెంబర్ వేసి నా రెండు వందల ఐదు సర్వే నెంబర్ మళ్ళీ వేసి రెక్టిఫై చేసుకుంటూ చాలా అన్యాయం, దారుణం. ఇటువంటి తెలంగాణ రాష్ట్రంలో జరగకూడదంటే పోలీస్ శాఖ వారు కానీ రెవెన్యూ శాఖ వారు కానీ ఒక కట్టుదిట్టమైన నిబంధనలు చేసి తీసుకురావాలి. నాకు జరిగిన ఇన్ని అన్యాయం కూడా ఇంకొకరు జరగకూడదు. ఇంత ఘోరమైన అన్యాయం నేను ఎన్ని రోజుల నుండి తిరుగుతాను, పట్టించుకున్న నాదులు లేరు. నేను హైకోర్టు ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత సద్దుల అద్దురాలు పెట్టించుకున్న తర్వాత కూడా వీళ్ళు నన్ను భయభ్రాంతులకు గురి చేస్తాను అంటే ఇది నేను సమాజం ఎటు పోతుంది అసలు, నేను ఏం చేయాలో ఏం లేని పరిస్థితి. ఇంత అన్యాయం ఇంత అన్యాయం మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేదు. ఈ భూమి మీద జరిగిన పద్నాలుగు గుంటల భూమి నాది నాకు ఉన్నది. ఏ అధికారి వచ్చినా గతంలో రాహుల్ బొజ్జ ఐఏఎస్ సార్ కూడా సర్టిఫై కాపీ ఇచ్చిండు. ఇరవై నాలుగు గుంటలు రోడ్డు కింద పోయింది, ఎకరం రెండు గుంటలు వాళ్ళకి అమ్ముకున్నారు. ఇక పద్నాలుగు గుంటల భూమి అనేది ఆ సర్టిఫై కాపీ కూడా మీ మీకు మీకు మీ అధికారులకు కూడా ఇస్తా. ప్రభుత్వ అధికారుల దగ్గర ఉన్నాయి, సబ్ రిజిస్టర్ దగ్గర ఉన్నాయి, మన నర్సంపేట సిఐ దగ్గర కూడా ఉన్నాయి, ఆర్టీఓ దగ్గర ఉన్నాయి, కలెక్టర్ దగ్గర ఉన్నాయి.
అయితే బాధితులు మనతో ఉన్నారు. తనకు సంబంధించిన ఈ భూమి రెండు ఎకరాల మొత్తం రెండు గుంటలుగా రెండు వందల ఐదు సర్వే నంబర్లో ఉంది. ఇది తన తండ్రి వారసత్వంగా తనకు వచ్చిందని భూమి చెప్తున్నారు. అందులో ఎకరం రెండు గుంటల భూమి అని వాళ్ళకు సంబంధించిన ఏదైతే వేల్పుల వీరస్వామి గారికి వాళ్ళ తాతయ్య గారికి ఆగయ్య గారికి అమ్ముతే మరియు వీరస్వామి గారికి వారి యొక్క పెద్ద మనవాడుగా వాళ్ళకి సంక్రమించిందని చెప్తున్నారు. మరియు అదేవిధంగా మనం గమనిస్తే ఇక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే ఇక్కడ కనీలు కొన్ని విరిగి ఉన్నాయి. మనకు వేల్పుల కృష్ణ గారు చూపిస్తున్నారు. మనం గమనించవచ్చు ఇక్కడ కనీలు కింద పడిపోయి ఉన్నాయి. ఇవి మరి వీటికి సంబంధించిన ఆధారాలు కూడా మనకు ఉన్నాయని చెప్పి వేల్పుల వేల్పుల కృష్ణ గారు మనకు చూపిస్తున్నారు. దయచేసి మీరు అందరూ కూడా చూడవచ్చు. భూమి ఎవరికి సంబంధించింది అయితే వారికి ఎవరిది అని చెప్పి కోర్టులు మరియు అదేవిధంగా రెవెన్యూ శాఖ మరియు అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ గారు మరియు అదేవిధంగా సంబంధిత తహసీల్దార్ గారు కూడా చెప్తారు. కానీ శాంతి భద్రతలు పరిరక్షణలో ఉండాలని చెప్పి అందరం కూడా కోరుకుంటున్నాం. కాబట్టి భూమి అనేది మన భాగ్యనగరం అనేది మన రాష్ట్రం యొక్క రాజధానిగా ఉన్నటువంటి అంతటి స్థాయిలో కూడా మన నర్సంపేట పట్టణంలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది మరియు భూమి యొక్క ధరలు అనేవి ఆకాశాన్ని అంటాయి. ఆకాశాన్ని అంటిన సమయంలో ఇలాంటి పరిస్థితులు మరియు ఇలాంటి నేపథ్యం అనేది నెలకొనడం జరిగింది. అయితే అన్ని ఆధారాలు ఉన్నప్పటికి కూడా నాకు న్యాయం జరగలేదు. ప్లస్ అన్ని ఆధారాలు ఉన్నప్పటికి కూడా నేను చాలా నష్టపోయాను బాధితులు చెప్పుకున్నారు. బాధితులు చెప్పుకుంటూ వస్తే ఇక్కడ రెండు వందల నాలుగు సర్వే నంబరు అనేది వారికి ఉంటే వాళ్ళు అమ్మడం అనేది రెండు వందల ఐదు సర్వే నంబర్లో ల్యాండ్ మెజర్స్ మెజర్మెంట్స్ ఇచ్చి అమ్మారు అని చెప్తున్నారు. దీనిపై సంబంధిత రిజిస్ట్రారు మరి మండల తహసీల్దార్ గారి కూడా తహసీల్దార్ గారిని కూడా అడగడం జరిగింది. అడిగితే తాను కూడా చెప్పాడు, నేను ఏమని అంటే రెండు వందల ఐదు సర్వే నంబరు నాకు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, నేను డిస్ప్యూట్లో ఉందని చెప్పి ఫైల్ హోల్డ్లో పెట్టినప్పటికి కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అని తన మీద వేయడం జరిగిందని చెప్పారు. ఆ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు సంబంధించిన డాక్యుమెంట్ కూడా మనకు మన ఛానల్కు ప్రొవైడ్ చేశారు. అయితే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసిన తర్వాత కూడా తను వేల్పుల కృష్ణ గారు ఆర్డర్ కాపీ తెచ్చుకొని ఆ ఆర్డర్ కాపీ ద్వారా సంబంధిత డిఐ మరియు ఆర్ఐ మరియు మిగతా సర్వే మరి ఎంఆర్ఓ గారి యొక్క ఆధ్వర్యంలో సర్వే చేసి నా ఇక్కడ కొన్ని బౌండరీస్ ఎల్లో కలర్ స్టోన్ పైన ఎల్లో కలర్ వేసి దాంట్లో బౌండరీస్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఇప్పుడు బౌండరీస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో.
ఇది నాకు తెలిసి నర్సంపేట పట్టణంలో అందరికీ తెలుసు. ఈరోజు ఒక ఒకప్పుడు ఎకరం లక్షల్లో ఉంటే ఈరోజు కనీసం గజాలలోనే లక్షల రూపాయలలో ధర పలుకుతుంది. అందుకోసమని ఈ డబ్బుల కోసమా మరి కకృతిపడి జనాలు ఇలా తయారవ్వడం మరియు ఏంటి అనేది ఈ విషమ పరిస్థితులు అనేటివి నెలకొనడం అనేది జీర్ణించుకోలేకపోతున్న వ్యవస్థ. ఈ ప్రజానీకం అనేది మరి ఇలాంటి డబ్బుల డబ్బులు ఆర్థికంగా సంపాదించుకోవడం, ఇలాంటి దురాఘాతాలకు పాల్పడడం అనేది జనాలు మరియు కొన్న వాళ్ళు కూడా బెమ్మెలెత్తిపోతున్నారని చెప్పి మన కృష్ణ గారు వాపోతున్నారు. మరియు అదేవిధంగా ఇదే సమస్య భరితమై మీకు బెదిరింపులు వచ్చాయి, ఇలా వచ్చాయని చెప్పి మీరు పోలీసులను ఎప్పుడు ఆశ్రయించారు?
గతంలో ఒక వన్ వీక్ అవుతుంది సార్. ఒక వన్ వీక్ నుండి ఇట్లా నా ప్లాట్లలో మీరు ప్రభుత్వ అధికారులు పెట్టిన రూల్ ప్రకారం నేను రాళ్ళు బతుకుంటే ఇట్లా బెదిరిస్తున్నానని నేను ఎర్రబల్లి కాంతారావు, మళ్ళా ఈ Gugulothi Ramaswamy Om Sai real estate proprietor case పెట్టిన వాళ్ళ మీద కేసు పెడితే విచారణ జరిపిండు వాళ్ళు. వారం రోజులు విచారణ జరిపి వాస్తవ వాస్తవాలు నా దగ్గర డాక్యుమెంట్లు తీసుకొని పరిశీలన చేసి వాస్తవ వాస్తవాలు తెలుసుకొని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా చేసిండు. అయినా కూడా నాకు వేధింపులు ఆగుతలేవు.
అయితే మనతో వేల్పుల కృష్ణ గారు అంటున్నారు, ఈ బౌండరీస్ ఫిక్స్ చేసిన తర్వాత కూడా మరియు అదేవిధంగా వీళ్ళు పోలీసులు కే సంబంధిత ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఈ భూమికి భూమిని ఆక్రమణ కోసం మరియు ఈ భూమిపై ఈయన రావద్దు అని చెప్పి బెదిరింపులు చేశారో వాళ్ళపైన సంబంధిత చట్ట ప్రకారం అనే కేసులు కూడా బుక్ చేయడం అనేది జరిగింది. జరిగినప్పటికీ కూడా నాకు దాని తర్యా దాని తర్వాయి పర్యంతం కూడా బెదిరింపులు కాల్స్ వస్తున్నాయి, మళ్ళీ నన్ను బెదిరిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. మరియు ఇలాంటి పరిస్థితి నెలకొని ఇలాంటి పరిస్థితి అనేది కొనసాగితే నర్సంపేటలో శాంతి భద్రత శాంతి భద్రత పర్యంతం కొన్ని సమస్యలు ఏర్పడతాయని చెప్పి ఏర్పడతాయని చెప్పి మిగతా అమాయకులు కూడా ఇలాంటి తరుణంలో వాళ్ళు భయపడి ఈ రియల్టర్లకు లొంగిపోయే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి మనం గమనించవచ్చు.
నేను ఒకటే చెప్తున్నా సార్, మళ్ళీ ఇలాంటి ఏ వ్యక్తికి కూడా జరగకూడదు సార్. నేనంటే నేను చదువుకున్నా కూడా మోసపోయినా, అధికారులతో కొట్లాడలేకపోయినా నేను ఒక్కటే చెప్తున్నా, ఏ లానికి ఇంకా ముందు జరిగే వ్యక్తులలో కూడా ప్లాట్లు కొనేటప్పుడు కానీ అమ్మటానికి కానీ ఇంకోరికి అన్యాయం అలాగా జరగకుండా చూసుకోవాలి సార్. ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ కొనేటోళ్ళు కానీ అమ్మటోళ్ళు కానీ అన్ని లింకు డాక్యుమెంట్లు ఉన్నాయా లేవా అన్నీ చూసుకోవాలి సార్. చూసుకొని దానికి ప్రత్యామ్నాయంగా చూసుకునే భూములు కొనాలి. నేను మీరు ఒక్కటే కోరుతాను సార్, నేను నెక్స్ట్ మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారికి కంప్లైంట్ చేయబోతున్నా. అవకాశం కూడా నాకు రేపు ఎల్లుండో వస్తుంది. మీ జనవాణి టీవీ ద్వారా నేను ఒకటే నమస్తే చేసి చెప్తున్నా సార్, ఒకటే, నాకు ఈ భూమిపై చాలా బెదిరింపులు వస్తాయి, తగు నాకు ప్రాణరక్షణ కల్పించాలి, మరియు నా భూమిని కబ్జా చేసిన వారికి చట్టపరంగా విచారణ జరిపి న్యాయమైతే నా భూమిని నాకు అప్పచెప్పాలి, నాకు జరిగిన అన్యాయం ఇంకోలా జరగకుండా చూడాలని నేను మీ జనవాణి టీవీ ద్వారా రెవెన్యూ అధికారులను మరియు నాకు నేను తెలంగాణ డీజీపీ గారినే పోలీస్ శాఖ వారిని కూడా విచారణ చేసి ఇంకోసారి ఇలాంటి జరగకుండా చూడాలి. నాకు జరిగిన ఇంకో అన్యాయం ఇంకోలా జరగద్దు. నేను ఎన్ని భయభ్రాంతులకు గురులు చేసినా కూడా నాకున్న సమాజంలో అంతో ఇంతో చదువుకున్న నాకున్న ఈడిఎం ద్వారా నెట్టుకొచ్చుకోగలను. ఇంకో వేరే వేరే వాళ్ళు అయితే ఈ జరిగిన అన్యాయానికి ఎప్పుడూ సూసైడ్ చేసుకునే పరిస్థితి. నేను మీ ఛానల్ ద్వారా ఒకటే కోరుతున్నా, అయ్యా తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారు, నాకు ఈ భయభ్రాంతులకు గురి చేసిన వ్యక్తుల ద్వారా సమాచారం సేకరించి మీరు నిజమైతేనే నాకు న్యాయం చేయండి. నేను నర్సంపేట శాంతి భద్రతల నిర్వహణ అధికారిని కోరుతున్నా. రెవెన్యూ అధికారులకు కూడా ఇంకోటి అట్లా చెప్తున్నా నేను, తప్పుడు సర్వే నెంబర్లు వేసుకొని దొంగ పట్టాలు చేసుడు ఇవన్నీ మర్చిపోవాలి. నా విన్నపాన్ని తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారు మన్నించి ఈ ఇది ఇక్కడ జరిగిన విషయాన్ని అంతా లోకల్లో ఉన్న మీ పోలీస్ శాఖ ద్వారా తెప్పించుకొని నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్న వారిపై నిజమైతే కఠినమైన చర్యలు తీసుకోవాలి, నాకు ప్రాణరక్షణ కూడా కల్పించాలని మీ జనవాణి టీవీ ద్వారా మిమ్మల్ని కోరుతున్నా సార్.
నర్సంపేట పట్టణం నుండి కెమెరామెన్ రమేష్తో మీ Sunil Kumar, Janavani T V. Thank you, thank you for thanks for watching.